అందరికీ నమస్కారం అండి. ఈరోజు సబ్జెక్ట్ ఏంటంటే వాస్తు. ఈరోజు సబ్జెక్టు వాస్తు. చాలామంది వాస్తు గురించి చెప్తున్నారు, వాస్తు గురించి చెప్తున్నారు. ఇదేంటిది చెప్పేదేంటి? కేవలం కట్టుకునే ఇళ్లకు, ఇప్పుడు నూతనంగా కట్టుకునే ఇళ్లకు వాస్తు చెప్తున్నారు. ఆల్రెడీ కట్టేసిన ఇల్లు పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఆల్రెడీ మనం కట్టేసుకున్నాం, తప్పు కట్టేసుకున్నాం, దాని పరిస్థితి ఏంటి అనేది ఎవ్వరు చెప్పరు, ఎవరు చెప్పరు. ఎందుకు చెప్పరు? కారణం ఏంటంటే ఆ ఇంటికి దాదాపు 10-15 అడుగుల లోపల మీకు పిల్లర్లు, కాలమ్స్ వేసేస్తారు. దాన్ని డిమాలిష్ చేయగలరా?
చేయలేం సార్, చేయలేం.
చేయలేం. కానీ దానికి యంత్రాలని, తర్వాత బూడిద గుమ్మడికాయ అని, అలాగే క్రిస్టల్స్ అని, ఏంటి దానికి ఇది నిమ్మకాయలని, తాయెత్తులని, ఏంటి సార్? గురిజా గారు, గురురాజు గారా?
సార్ నమస్తే
సార్ మీరు మ్యూట్లో మీరు మ్యూట్లో ఉండండి.
జాయిన్ అయ్యాను సార్.
ఇవి కట్టేసిన వాటికి మాత్రం రెమెడీస్ ఏం చెప్తారంటే, సహజంగా మత్స్య యంత్రం వేసుకోండి, లేదా కూర్మణ యంత్రం వేసుకోండి, లేకపోతే కుజ యంత్రం వేసుకోండి. ఇవి వేసుకున్నా కూడాను ఇబ్బందులు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. దీన్ని మనం ఎలా చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది, కారణం ఏంటి అన్నప్పుడు కొన్ని మీకు కొలతలు గతంలో సీనియర్స్కి మెటీరియల్ పంపించా, మళ్ళీ జూనియర్ నేర్చుకుంటున్న వాళ్ళకు కూడాను ఆ మెటీరియల్ పంపిస్తా. దాంట్లో కొన్ని లెక్కలు ఉంటాయి. ఆ లెక్కలు ఫార్ములా ఉంటుంది, అది కూడా పంపిస్తాను. అయితే కొన్ని లెక్కలు పొడవు ఇంటూ వెడల్పు, పొడవు ఇంటూ వెడల్పు కట్టేసిన ఇంటికైతే పొడవు ఇంటూ వెడల్పు తీసుకుని మనకు కావలసిన పదం వచ్చేటట్టుగా చూసుకోవాలి. కట్టబోయే ఇంటికి కూడాను పదం చూడాలి. ఒకవేళ కట్టేసిన ఇంటికి కూడాను పదం చూడాలి. పదం చూసిన తర్వాత పదానికి సంబంధం లేకుండా, అంటే రావాల్సిన గణితం రాకుండా ఉన్న ఇళ్ళకి ఉత్తరం వైపు కానీ, దక్షిణం వైపు కానీ, పడమర వైపు కానీ. ఇక్కడ కొత్తగా లేటెస్ట్గా ఏం చెప్తారంటే దక్షిణ వైపు పెరగకూడదు, పడమర వైపు పెరగకూడదు అని చెప్తారు. మీరు విన్నారా ఎప్పుడైనా?
విన్నాను సార్, విన్నాను సార్.
దక్షిణం వైపు పెరగకూడదు, పెరిగితే అనర్థం. అది 100% అందరికీ తెలిసింది విషయం. పడమర వైపు పెరగకూడదు, పెరిగితే వరుణుడు మూలంగా ఇబ్బందులు వస్తాయి, పాశములు బిగించువాడు. దక్షిణం వైపు పెరిగితే యమధర్మరాజు స్థానంలో మీరు వెళ్ళడం వలన అకాల ఇబ్బందులు, అకాల మరణాలు, అకాలంగా అన్ఎక్స్పెక్టెడ్గా మీకు బ్యాడ్ రిజల్ట్ వస్తుంది. అయితే ఏం చేద్దాం? వాస్తుకు విరుద్ధంగా కట్టేశారు, మళ్ళీ దానికి ఏం చేద్దాం అంటే పొడవు ఇంటూ వెడల్పు ప్లస్ నేను చెప్పిన గణితం ప్రకారంగా ఉత్తరం వైపు, తూర్పు వైపు పెంచుకోవచ్చు. దక్షిణం వైపు మీకు ఖాళీ ఉంది, పెంచుకోవచ్చు. ఒక 3 అంగుళాలు ఉందనుకోండి, మన గణితం ఒక 3 అంగుళాలు వేస్తే సరిపోద్ది అనుకుంటే అంగుళంన్నర తార్సరాయి ఉంటుంది. ఆ తార్సరాయి అంటించి పూర్తి గుడ్డిదానికంటే మెల్లది బెస్ట్. ఆపరేషన్ చేసి మెల్లకన్ను తీసుకొచ్చామన్నమాట. ఉత్తరం వైపు కానీ, తూర్పు వైపు కానీ, పడమర వైపు కానీ, దక్షిణం వైపు కానీ. ఇక్కడ దక్షిణం వైపు పెరగకూడదు అనే పదం ఎందుకు వాడారంటే మీ యొక్క స్థానము, మీ యొక్క స్థలము, ఆ స్థలానికి భూఖండన చెయ్యకుండా, భూఖండన చెయ్యకుండా దక్షిణం కానీ పడమర కానీ ప్రయాణము అంటే పెరగడము దక్షిణ వైపు స్థలం ఉంది, ఒక 2 సెంట్లు 3 సెంట్లు కలుపుకుందాం అనుకున్నా, పడమర వైపు 2-3 సెంట్లు ఉంది కలుపుకుందాం అనుకున్నా కూడాను ఇబ్బందిదాయకమైన వాతావరణమే. అయితే మీ యొక్క స్థలానికి పక్క స్థలం కాకుండా అవతల పక్కన స్థలం అది తీసుకోవచ్చు. అదేంటండి దక్షిణం వైపు పెరగకూడదు కదండి అంటే, ఇప్పుడు మీ ఇంటికి భూఖండన చేసిన తర్వాత, అంటే మీరున్న స్థలానికి భూఖండన చేసిన తర్వాత పక్కన స్థలం గల్లా కూడా వాళ్ళు కూడాను భూఖండన చేస్తారు. చేసిన తర్వాత దీనికి దానికి సపరేట్ అవుతుంది. అయితే ఇదేదో కొత్త పదం వాడారు బేగ్ గారు, గురువు గారు కొత్త పదం వాడుతున్నారు భూఖండన. ఈ భూఖండన చేయగలిగేది మానవుడు వల్ల కాదు కదా. భూఖండన చేస్తామా? భూమిని 2 ముక్కలుగా చేయగలమా అండి మనం?
చేయలేమండి, చేయలేం.
చేయలేం. అప్పుడు మనం భూఖండన అనే పదం ఎందుకు వచ్చిందంటే భృగు మహర్షి గారు మనకి చెప్పారు, భూఖండన చెయ్యలేము, కానీ 81వ భాగము అంటే నవభాగం గృహక్షేత్రం చతురస్రం సమాంతతాం తదాత్ బాహ్యేషు చతుర్దక్షి చౌకం పైశాచికం విధం, పిశాచ స్థానాల్ని విడిచిపెట్టండి. అంటే మీ యొక్క స్థలము ఎంత పెద్దదైనా కూడాను ఎంత చిన్నదైనా కూడాను మానవుడికి నుదుటి వెడల్పు 6 అంగుళాల నుంచి 12 అంగుళాల దాకా ఉంటుంది. ఇది కనపడుతుందా మీకు?
కనబడుతుంది సార్, కనబడుతుంది.
కాబట్టి మీ యొక్క స్థలం ఇలా ఉంటుంది. ఈ స్థలాన్ని ఈ స్థలం జాయింట్ అయ్యి ఉంటుంది. జాయింట్ అయిన స్థలాన్ని మనం ఏం చేస్తున్నాం ఇక్కడ ఇలాగా, అంటే ఈ స్థలాన్ని ఈ స్థలాన్ని మధ్యలో మనం ఏం చేస్తున్నాం? గోడ కడుతున్నాం. కడుతున్నామా? ప్రహరీ గోడ
కడుతున్నాం సార్.
దాన్ని భూఖండన అంటారు. భూఖండన అంటే మొత్తం భూమిని 2 ముక్కలు చేయడం కాదు, దాన్నే గర్భదోషం నుంచి తీస్తారు దాన్ని. ఎందుకంటే మీకు ఉత్తరం పక్కన ఉన్న ఇల్లు ఎత్తుగా ఉండి, దక్షిణం పక్కన ఉన్న ఇల్లు ఎత్తుగా ఉండి, పడమర పక్కన ఉన్న ఇల్లు మీ ఇంటికంటే ఎత్తుగా ఉంటే గృహ కత్తెర.
గృహ కత్తెర. సో దాన్ని మనం పెంచుకోవాలి. అట్లాంటప్పుడే ఈ వాస్తుశాస్త్రంలో రాసింది ఏంటయ్యా అంటే చుట్టూరు ప్రహరీ గోడ కట్టాలి, కట్టకుండా గృహ నిర్మాణం చేయకూడదు. అయితే దీంట్లో మహామహులు ఉన్నారు సిద్ధాంతులు. అలాగే సిద్ధాంతులకి తగ్గట్టుగా తాపీ మేస్త్రులు ఉన్నారు. వాళ్ళు ఏం చెప్తారంటే, పక్కింటోళ్ళు ఆల్రెడీ ప్రహరీ గోడ కట్టేశారు కదా, ఆ ప్రహరీ గోడ మీరు కట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు కట్టేశారు కాబట్టి మీకు ఇబ్బంది లేదు. ఇలాంటి పదాలు ఎప్పుడైనా విన్నారా?
విన్నాం సార్.
అయితే యుద్ధ రంగానికి వెళ్ళిన వ్యక్తి చేతిలో కత్తిడాలు అవసరమా వద్దా?
అవసరం సార్.
సరే, మీరు అతను వెళ్ళారు, వేరే వ్యక్తి వెళ్ళారు యుద్ధానికి, మీ చేతిలో కత్తిడాలు లేకపోతే ఎదురున్న వ్యక్తి ఎనిమి ఎవరిని చంపుతాడు ఫస్ట్?
మమ్మల్ని చెప్తారు.
మిమ్మల్నే చంపుతాడు. అంటే మీ ఇంటికి మీరు ప్రహరీ గోడ కట్టుకోవాలి.
Okay sir, okay.
ఇక్కడ మన మేస్త్రులు ఏం చెప్తారంటే, మేము ఎన్నో ఇళ్ళు కట్టామండి అని అంటారు. కానీ అన్ని ఇళ్లల్లో ఏ విధంగా బ్రతుకుతున్నారని చెప్తాడా?
చెప్పరు సార్, చెప్పరు.
కానీ మనం ఏం చేస్తాం, 50 లక్షలు పెట్టి ఇల్లు కడతాం, కానీ మేస్త్రి సలహా ఇచ్చాడు కదా అని 50,000 కోసం కక్కుర్తి పడతాం. ఏం పడతాం?
ఎస్ సార్, కకృతి పడతాం.
కక్కుర్తి పడతాం. కక్కుర్తి పడి ఏం చేస్తామంటే, గోడ డబ్బులు మిగిలిపోయినాయి కదా అనుకుంటే జీవితాంతకాలం రోగాలు తగులుకుంటాయి.
Yes sir.
అవి ఎలా తగులుకుంటాయి అనేది మళ్ళీ ప్రశ్న వస్తుంది కదా మీ మనసులో, ఇదేంటి రోగాలు ఎందుకు వస్తాయి ఏంటనేది ఒక డౌట్ వస్తుందా రాదా మీకు?
Yes sir. Yes sir, yes sir.
మీకు దక్షిణం పక్కనున్న వ్యక్తి, మీ స్థలానికి దక్షిణం పక్కనున్న వ్యక్తి యొక్క స్థలం వాయువ్యం మీకు నైరుతి అవుతుంది. వాయువ్యం మీ స్థలానికి నైరుతి అవుతుంది. ఆల్రెడీ ఆయన కట్టుకుని ఉంటాడు ప్రహరీ గోడ, మీకేది గోడ? మీ స్థలానికి భూఖండన ఎక్కడయింది? రెండు కట్టాల్సిందేనా అంటే కట్టాల్సిందే. మేము వాస్తు ప్లాన్ కానీ వాస్తురీత్యా చూడడానికి వెళ్ళినప్పుడు మేము ఫస్ట్ అబ్జర్వేషన్ చేసేది ఇదే, వీళ్ళు ప్రహరీ గోడ కట్టారా లేదా.
కట్టారు. కట్టిన తర్వాత స్టెప్ ఏంటయ్యా అంటే పదం. పదం కరెక్ట్గా వచ్చిందా రాలేదా? సరే, కరెక్ట్గా రాలేదు. రాలేదు కాబట్టే కదా మనం వెళ్ళింది. వచ్చుంటే మనం వెళ్తామా? మన మాట వింటాడు ఆయన?
వెళ్ళను సార్.
వెళ్ళాం. కానీ పిలిచారు. పిలిచారంటే ఏంటి? ఇక్కడ మీరు గమనించాల్సిన ముఖ్యమైన పాయింట్, బెడ్రూమ్స్. ఒకళ్ళు 15 అడుగులు పెట్టేస్తారు, ఒకళ్ళు 16 పెడతారు, ఒకళ్ళు 13 అడుగులు పెడతారు. ఎందుకు పెడతారో ఏంటో తెలీదు. ఎందుకు పెడతారో ఏంటో తెలియదు. దానికి ఒక కొలత ఉంది. ఆ కొలతతోనే కదా పెట్టమంది. అది పెట్టకుండా పర్వాలేదులేండి 6x6 మంచం వేసేసుకోవచ్చు, ఇక్కడ మనం బీరువా పెట్టుకోవచ్చు, ఇక్కడ కబోర్డు పెట్టుకోవచ్చు అంటే మీ ఇష్టం అన్నమాట. మీ ఇష్టానుసారం మీరు కట్టుకుంటే కర్మఫలాన్ని అనుభవించేది మీరే. కర్మఫలాన్ని అనుభవించేది మీరే.
మీరే.
ఎక్కువగా చూడండి, మనిషి మాట్లాడుతా మాట్లాడుతా సాయంత్రం అయ్యేటప్పటికి టక్మంటూ బ్రెయిన్ స్ట్రోక్ వస్తుంది, పిచ్చోడైపోతాడు, పెరాలసిస్ వచ్చి పడిపోతాడు. ఎందుకు పడిపోతాడు అనేది ఒక దాన్ని ఒకసారి ఆలోచించండి మీరు. అది మీరు ఆలోచించరు, ఆలోచించరు. కావాలంటే ఆయన జాతకంలో చూసుకోండి. Rahu and moon, Saturn and moon combination ఇంటికి వాస్తురీత్యాగా ఇల్లు కట్టకపోతే నేను చెప్పిన డిసీజెస్ వస్తాయి. ఎందుకంటే ఆక్సిజన్ని ఆపగలిగే శక్తి శాటర్న్ అండ్ రాహుకి మాత్రమే ఉంది. బ్లాక్ చేసేస్తాయి అవి. కిటికీలు తీసుకొచ్చి నైరుతిలో పెడతా ఉంటారు. ఎక్కడైతే పెట్టాలో అక్కడ పెట్టకుండా ఏడాపేడా కడతారు. అయితే వాస్తు చాలామంది చాలా రకరకాలుగా, అంటే ఒకళ్ళ గురించి నేను చెప్పట్లేదు, నేనేననుకోండి, నాకు తెలిసింది నేను పుస్తకం రాసేసా, వెంకటస్వామి గారికి తెలిసింది వెంకటస్వామి గారు రాసేశారు, రవికుమార్ గారికి తెలిసింది రవికుమార్ గారు రాసేశారు. ఇప్పుడు ఎన్ని పుస్తకాలు తీసుకుని చదువుతామండి?
ఇంకా చదువుకుంటా వెళ్తే మీరు చెప్పేది ఎప్పుడు చెప్పండి? సో మీకు వాస్తు శాస్త్రం చదివినంత మాత్రాన జ్యోతిష్యం చెప్పలేరు, జ్యోతిష్యం తెలిసినంత మాత్రాన వాస్తు శాస్త్రం చెప్పగలరు.
Yes sir. Yes.
కాబట్టి మనం సబ్జెక్టుల్లో వాస్తు ఉంటుంది, జ్యోతిష్యం ఉంటుంది, న్యూమరాలజీ ఉంటుంది, గ్రాఫాలజీ ఉంటుంది, నేమాలజీ కూడా ఉంటుంది. అయితే వాస్తుకి విరుద్ధంగా కట్టేశారు, ఇప్పుడు నానా బాధలు పడుతున్నారు, దీని యొక్క పరిస్థితి ఏంటి అనేది అన్నప్పుడు మీకు సీనియర్స్కి చెప్పాను, నేను సీనియర్స్కి చెప్పా ఏ విధంగా మనం దాంట్లోంచి బయటికి తీసుకురావచ్చు, క్లయింట్ని బయటికి తీసుకురావచ్చు. ఆయన ఎలాగో యంత్రాలు కడతాడు కదా, ఏం సార్ యంత్రాలు, తర్వాత ఇదేంటి బూడిద గుమ్మడికాయ, తర్వాత తాయెత్తులు, తర్వాత వచ్చి మన ఇదేంటి స్ఫటిక, ఇవన్నీ కట్టేసి ఉంటాడు ఆల్రెడీ.
Yes sir. Yes sir. Yes sir.
కట్టేసి ఉండి కూడాను ఫలితాలు రావు. వెంటనే మీరు చేయాల్సిన ఫలితం ఏంటంటే మీకు అష్టక వర్గు, దాంట్లోనే భిన్న అష్టక వర్గు మీకు పిలిస్తే వాస్తురీత్యా పిలవగానే మీరు ఆ ఇంటి లోపల అంటే గుమ్మం లోపల కాలు పెడుతున్న సమయానికి ప్రశ్న లగ్నం వేసేయండి. ప్రశ్న లగ్నం వేయండి. ప్రశ్న లగ్నం వేయండి అంటే పుస్తకం ఇచ్చి రాసుకుంటాం కాదండి, మీ వాచ్లో మీరు టైం చూసుకుని అడుగు పెట్టండి. అడుగు వేసేటప్పుడు టైం చూడండి, అది మైండ్లో పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఇంటి యజమాని అతనికి date of birth, time, place ఉందనుకోండి, అది కూడా తీసుకోండి. లేదా ఇంటి యజమానురాలు, లేకపోతే ఆ గృహము శంకుస్థాపన ఎవరి పేరు మీద చేయించారు, ఆయనది ఉంటే ఆయనది. ఒకవేళ ఇవి ఏమీ లేవు, యజమానిది లేదు, యజమాను రాలుది లేదు, అప్పుడు ఏం పనికి వస్తుంది అంటే మీరు ఎప్పుడైతే అడుగు పెట్టగానే మీరు టైం చూస్తారో ఆ ప్రశ్న లగ్నం పనికొస్తుంది. ఆ ప్రశ్న లగ్నం పనికొస్తుంది. పనికొచ్చినప్పుడు దాన్ని మనం ఏం చేయాలి? భిన్న అష్టక వర్గు, అష్టక వర్గు చూడాలి. అష్టక వర్గు, భిన్న అష్టక వర్గు చూసిన తర్వాత చూసిన తరువాత సింహద్వారం పాయింట్, సింహ ద్వారం పాయింట్. ఈ సింహద్వారం పాయింట్ను మనం ఎలా డిటెక్ట్ చేయాలి?
Point.
మళ్ళీ అదొకటి ఉంటుందిగా. కాబట్టి జూపిటర్ భిన్న అష్టక వర్గులో, భిన్న అష్టక వర్గులో ఆల్రెడీ ఇల్లు కట్టేశారు కదా సార్, మీరు కట్ట ముందల సంగతి చెప్తున్నారు, మీరు మాకు కట్టేసిన ఇంటి సంగతి చెప్పండి అనేది ప్రశ్న మీ మనసులో వచ్చిందా?
వచ్చిందండి, వచ్చింది.
కట్టేసిన ఇంటి గురించి కూడా చెప్తున్నాను, కట్టవలసిన ఇంటి గురించి కూడా చెప్తాను. సో కట్టేసిన ఇండ్లు కాబట్టి మీకు తూర్పు వైపు ఉన్న సింహద్వారంలో దోషం ఎక్కడుంటుందా అంటే కింద గడప ఉందా లేదా అని చూడండి. కింద గడప ఉందా లేదా చూడండి. అంటే గురువు భిన్న అష్టక వర్గులో చూడండి. తూర్పు వైపు వస్తే తూర్పు వైపు గుమ్మం ఉందనుకోండి, దానికి ఉన్న లోపాలు ఇవి చూడండి. లేదు ఉత్తరం పక్కన వచ్చింది భిన్న అష్టక వర్గులో, ఉత్తరం వైపు ఉన్న గోడలు, తర్వాత కింద గడప ఉందా లేదా చూడండి. లేకపోతే ఆ ఉత్తరం వైపు ఆనించి కట్టేసి ఉంటారు, ఆనించి కట్టేసి ఉంటారు, అవి అన్నీ తీపిచ్చేయండి. తర్వాత తూర్పు ఈశాన్యం వైపు గురువు వచ్చిన ప్రదేశంలో వీళ్ళు ఏం చేస్తారంటే బ్లూ కలర్ వాడుంటారు. ఏది? పెయింట్స్, బ్లూగా లైట్ బ్లూ కలర్ పెయింట్స్. ఇక్కడ జూపిటర్ అండ్ శాటర్న్ కాంబినేషన్ ఏమనుకుంటాం మనం? ఇక్కడ Jupiter and Saturn combination ఏమనుకుంటాం?
Sir sir sir
చదువుకు తగ్గట్టుగా ఉద్యోగము రాదు
రాదు అనుకుంటున్నాను
కదా. పిల్లాడు బాగా చదివాడు, ఫైనాన్స్ ట్రబుల్ ఇంట్లోకి వస్తుంది. ఇంట్లో ఫైనాన్స్ ట్రబుల్ వస్తుందంటే ఏంటి? చదువు తగ్గట్టు ఉద్యోగం దొరకనట్టేగా.
Yes sir.
అవును అవును.
జూపిటర్ ప్లేస్లో శాటర్ని తీసుకొచ్చి స్థాపించాం. అక్కడ జూపిటర్ ఉండాల్సిన ప్లేస్లో శాటర్న్ కలర్ వేసాం మనం. వేస్తే ఏమైంది?
అయిపోయిందండి.
తేడా వచ్చింది.
ఇబ్బంది వచ్చిందా? అలాగే ప్రతి గ్రహానికి చూడండి, ఏది భిన్నాష్టక వర్గులో మూన్ ఈశాన్య మూలలో మూన్ పెట్టాల. ఎందుకు? అక్కడ ఈశ్వరుడు ఉంటారు కాబట్టి. ఒక్కొక్కసారి అది నైరుతిలోకి వెళ్ళిపోద్ది. భిన్నష్టక వర్గంలో నైరుతిలో పెట్టుకోండి అంటారు. అది కూడా పనిచేస్తుంది. ఎలా పనిచేస్తుంది, ఎందుకు పనిచేస్తుంది, కారణం ఏంటి, ఇది కదా మనకు కావాల్సింది. ఎప్పుడైతే తూర్పు ఉత్తరాలు నశిస్తాయో నైరుతి అనేది 75% ఈశాన్య మూలగా పనిచేస్తుంది. ఇది నేను కడప దగ్గర శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి ఉంది, తెలుసా మీకు?
ఉందండి.
తెలీదు సార్.
అక్కడికి వెళ్ళి చూస్తే వారికి నైరుతిలోనే బాగుంది. నాతో పాటు వచ్చిన వ్యక్తి నైరుతి ఉపయోగించకూడదు కదా సార్ అంటే, నైరుతి ఉపయోగించడం కాదు, భృగు మహర్షి గారు రచించిన తాళపత్ర గ్రంథాల్లో ఉన్న విషయము ఎప్పుడైతే తూర్పు ఉత్తరము, తూర్పు ఈశాన్యం ఉత్తర ఈశాన్యం నశిస్తుందో నైరుతి 75% పనిచేస్తుంది. ఓకేనా? అప్పుడు పనిచేస్తుంది. ఒకవేళ ఇల్లు కట్టేసుకున్నాం కానీ అక్కడ మనకి కుదరట్లా, అక్కడ బోరు వేయలేం కదా ఈ నైరుతిలో, మనం నైరుతిలో బోరు వేయలేము, ఏమి చేయలేము. కాబట్టి అక్కడ వైట్ పెయింట్ వేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ లింక్ కట్ అయిపోద్ది, మళ్ళీ వేస్తా, మళ్ళీ పెడతాను, జాయిన్ అవ్వండి, అందరూ జాయిన్ అవ్వండి. ఓకేనా? వైట్గా ఉండే పెయింట్ వేయచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఓకేనా? అయితే
ఓకే.
మనకు చాలామంది పిల్లలు చదువుకునే స్థానం ఎక్కువగా మనం వాయువ్యంలో పెడతా ఉంటాం. వాయువ్యంలో చదువుకునే రీడింగ్ రూమ్ పెడతాం. రీడింగ్ రూమ్ పెట్టినా కూడాను వాళ్ళ భిన్న అష్టక వర్గులో బుధుడు ఎక్కడైతే ఏ దిశ అయితే మీకు సూచిస్తాడో, ఏ దిశ అయితే ఏ మూల అయితే మీకు భిన్న అష్టక వర్గులో బుధుడు సూచిస్తాడో ఆ ప్లేస్లో చదువుకుంటాం చాలా మంచిది. అక్కడ కూర్చుని చదివితే మీకు మంచి ఫలితాలు వస్తాయి. అయితే మీ మనసులో మళ్ళీ ఇంకో డౌట్ వచ్చింది, గురువుగారు బుధుడు నైరుతికి అంటే పడమర నైరుతికి ఎక్కువ పాయింట్స్ ఇచ్చాడు అనుకోండి, అప్పుడు ఏం చేద్దాం? నైరుతి మూలలో బెడ్రూమ్ కదా, ఆ బెడ్రూమ్లో ఎలా చదువుకోమంటారండి అంటే అప్పుడు దానికి బ్యాలెన్స్ ఏంటంటే బెడ్రూమ్లో దక్షిణ నైరుతిలో బుక్కు, ఏం బుక్కు? చదువుకునేది కాదు, భగవద్గీత, లేకపోతే బాబాగారి పారాయణం, లేకపోతే శ్రీ వెంకటేశ్వర స్వామి సంబంధించిన బుక్స్ ప్రస్తుతానికి అక్కడ పెట్టండి. పెట్టి గ్రీన్ పెయింట్ వేయండి. ఆ గ్రీన్ పెయింట్ కూడాను మొత్తం వేయాల్సిన అవసరంలా, నాకు కావాల్సింది 2 × 2, 2 × 2. ఎందుకని పెయింట్ వేయాలంటే 10,000 అవుతున్నాయి. మీ దగ్గర 10,000 ఖర్చు పెట్టేవాడు మీ దగ్గరకు వస్తాడా ఏమండి?
రాడు సార్, రాడు సార్.
రాడు. అటువంటి వాడికి మనం పెయింట్ కొనవయ్యా అంటే 200 అవుతుంది. 200 పెట్టి కూడా పెయింట్ కొనడానికి డబ్బులు ఉండవు. కాబట్టి గ్రీన్ కలర్ కాగితం 2 × 2, 2 అడుగులు పొడవు, 2 అడుగులు వెడల్పు. Last and final 2 by 2 inches sticker పెట్టినా సరిపోతుంది. లాస్ట్ అండ్ ఫైనల్ అంటే పూర్తిగా అడుక్కునే స్టేజ్లో ఉంటే వ్యక్తి. ఇది ఎందుకంటున్నానేమో మీకు ఒకటి చిన్న నమూనా చెప్తాను. చిన్నపిల్లల కాళ్ళకి నల్ల తాడు కడతారు తెలుసా మీకు?
ఎస్ సార్, కడతారు సార్.
మళ్ళీ పిల్లలకి రెడ్ తాడు కడతారు తెలుసా?
దిష్టి తగలకుండా. ఎస్ సార్, తెలుసు సార్.
కనక పుష్యరాగం కోసం పసుపుది ఇది పెడతారు. కనక పుష్యరాగం పెట్టుకుంటారా?
పెట్టుకుంటారు సార్.
ఆడవాళ్ళు కాళ్ళకి పసుపు ఎందుకు రాసుకుంటారు
అంటే సౌభాగ్యంగా సార్
కదా?
Yes sir.
Antibiotic. సౌభాగ్యం అంటేనే మీరు రాసుకుంటారు, లేకపోతే రాసుకోరు. యాంటీబయాటిక్ అది. ఇప్పుడు సౌభాగ్యం అనగానే ప్రతి ఒక్కరు ఏమంటారు? అబ్బో కరెక్టే రోయ్ అంటారు. కాబట్టి అది యాంటీబయాటిక్, మానవుడికి అనారోగ్యం రాకుండా ఉండడానికి అనమాట. ఓకేనా? సో ఇక్కడ మీరు ఇంకోటి గమనించాల, మీరు రాసుకుంటానంటే నెక్స్ట్ లింకులో కొన్ని పాయింట్స్ చెప్తాను, రాసుకుంటారా వాస్తు గురించి?
రాసుకుంటాం సార్, రాసుకుంటాం సార్.
రాసుకుంటాం, రాసుకుంటాం.
ఓకే, నెక్స్ట్ క్లాస్ ఇప్పుడు మళ్ళీ పెడుతున్నాను, లింక్ పెడతాను, లింక్లో జాయిన్ అవ్వండి. ఓకేనా?
ఓకే అండి, okay.
Okay, thank you.
Okay sir.